దరిద్రం ఎందుకు తెచ్చుకుంటామంటే మిడిమేళం నడమంత్రం ఎక్కువై తెచ్చుకుంటాం. సింపుల్గా చెప్పాలంటే మిడిమేళం నడమంత్రం ఎక్కువైనప్పుడు ఏం జరిగిద్దంటే వాక్యం మనకి పెద్దగా నప్పదు, చిన్న చూపు అన్నమాట. ఏనాడైతే దేవుని మాట నీకు చిన్న చూపుగా అనిపించిందో ఇక నీ పతనం స్టార్ట్ అయినట్టే. అది నేనైనా నువ్వైనా ఎవరికైనా సరే. స్టార్టింగ్ సూపర్ ఉంటుంది, కానీ ఎండింగ్ ఉంటుంది పట్టపగలే సొక్కలు కనపడుతుంటాయి. ఎంత మొత్తుకున్నా మళ్ళీ ఆన్సర్ రాదు. జీవితాన్ని కాల్చుకున్న తర్వాత, నాశనం చేసుకున్న తర్వాత, తోడేళ్ల చేతిలో చిక్కుబడిన తర్వాత అవి చీల్స్తూ ఉంటే, చీల్చి చెండాడుతూ ఉంటే ఇక ఆ రోదన అరణ్య రోదన. అయినా దేవుడు వదిలిపెట్టడు, అయినా వదిలిపెట్టడు. ఆ స్థితిలోకి వెళ్ళి గుల్లగుల్ల అవుతున్నా సరే ఇప్పుడన్నారా అని పిలుస్తాడు.